అయ్యా బాబు,
సార్ అందరికీ నమస్కారం అండి. ఈ రోజుతో మా దీక్ష ఏడు రోజుల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏడు రోజుల నుంచి కూడా ప్రభుత్వాన్ని ఇదే విధంగా అడుక్కుంటున్నాం. కనీసం ఈ రోజు బొచ్చులు పెట్టుకుని అడుక్కున్నా సరే ప్రభుత్వం దిగొస్తుందేమని చూస్తున్నాం సార్. ఎటువంటి చలనము లేదు. అంటే ఎస్సీ ఎస్టీలు ఏది కడుక్కునే వాళ్ళని వాళ్ళు నిర్ణయించేశారు సార్. అందుకే కనీసం భిక్షాటం చేసుకున్న ఆయన మా సబ్సిడీస్ మాకు విడుదల చేస్తారేమని చూస్తున్నాము. ఎందుకంటే మా నిధులు ఎస్సీ ఎస్టీ కోటాలో మాకంటూ కొన్ని నిధులు కేటాయించింది రాజ్యాంగంలో. మేము అడుక్కోవడానికి బొచ్చు పెట్టుకుని అడుక్కుంటున్నాం సార్ ఈ రోజు. ఇప్పుడైనా సరే ప్రభుత్వం దిగొస్తుందేమనేది చూస్తున్నామండి. దయచేసి మా సబ్సిడీలు మాకు రిలీజ్ చేయండి సార్. లేదండి లేకపోతే మా శవాలే ఇక్కడి నుంచి బయటకు వెళ్తాయి. ఏడు రోజుల నుంచి చంటి బిడ్డలతో మొత్తం కుటుంబాలు మొత్తం చలిలో ఉంటున్నామండి. ప్రభుత్వానికి ఏమాత్రం కనికరం లేదా సార్? మాకు తెలియట్లేదా? మా బాధలు అర్థం కావట్లేదా? ఈ రోజు ఎలా బతుకున్న వాళ్ళు బొచ్చు పట్టుకుని అడుక్కుంటున్నాం సార్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు అర్థం కావట్లేదా సార్? స్త్రీలకు అన్యాయం జరిగితే ఉంటాను అన్నారు. స్త్రీలు అడుక్కుంటే ఈ రోజు చూస్తున్నారా మీరు? భిక్షాటన చేస్తున్నాం సార్. దయచేసి దిగిరండి సార్. మా హక్కులు మేము అడుక్కుంటున్నాము, మా నిధులు మేము అడుక్కుంటున్నాము. దయచేసి మా నిధులు మాకు ఇవ్వండి సార్. మా మీరు తినడం కాదు సార్, మా నిధులు మాకు ఇవ్వండి దయచేసి. ఇప్పటికైనా కనికరించండి సార్ ప్రభుత్వం అయితే.
నమస్కారం అండి, నేను బెజవాడ నుంచి వస్తున్నానండి. నా పేరు రమేష్ అండి. గత ఆరు రోజు ఏడో రోజు అండి ఇది ధర్నా చేస్తున్నాం. ఏడు రోజుల నుంచి కూడా ఈ ధర్నాని కొనసాగిస్తూనే ఉన్నామమ్మా. ఈరోజు గిరిజన దళిత బిడ్డలు ఈ రోజు కూడా రోడ్డు మీద కూర్చొని ఏడో రోజు అయిందన్న. ఈ రోజు కూడా కనీసం ఏ ఒక్క రాజకీయ పార్టీలు కానివ్వండి, ఏ మద్దతుదారులు కానివ్వండి ముందుకు రాలేదండి. దయచేసి గమనించండి సార్. మేము ఇంతకంటే ఇంతకంటే ఇంకా దారుణంగా ఏం చేయమంటారు మమ్మల్ని? మేము అందరిలాగా గేట్లు బద్దలు కొట్టట్లేదు, అందరిలాగా బిల్డింగ్లు బద్దలు బద్దలు కొట్టట్లేదు, అట్లాగే అందరిలాగా కార్యాలయాల్లో ధర్నాలు చేయట్లేదయ్యా. మా శాంతియుత ధర్నాన్ని కాస్త కనుకరించండి అయ్యా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు వేడుకుంటున్నాం సార్. సార్ మమ్మల్ని కాపాడండి సార్, మా గిరిజన బిడ్డలను కాపాడండి. మా మేము ఒక ఎనిమిది వేల కుటుంబాలు ఉన్నాం సార్. కేవలం మీరు మూడు కంపెనీలు కొట్టిన పెద్ద అమౌంట్లో మా ఎనిమిది వేల కంపెనీ మా ఎనిమిది వేల కుటుంబాలు బాగుపడతాయి సార్. మా మీద.